పండగ సీజన్లో ఆన్లైన్లో షాపింగ్ చేస్తున్నారా? రకరకాల ప్లాట్ఫామ్స్ పండగ సీజన్ ఆఫర్లు అంటూ ఊదరగొడుతున్నాయా? ఆఫర్లను చూసి మోసపోవద్దు. భారీ డిస్కౌంట్ల పేరుతో ఆన్లైన్లో కనిపించేవన్నీ కూడా ఒరిజినల్ ప్లాట్ఫామ్స్ కాదు. మనల్ని ఎలా మోసం చేస్తారో ఒకసారి తెలుసుకోండి. అన్నీ చెక్ చేసుకున్నాకే కొనుగోలు చేయండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరకనే రావు కదా. పండగల సమయంలో ఆన్లైన్లో కొనుగోలు చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు తలెత్తాయి. రోజుకొక మోసం, రోజుకో కేసు ఎక్కడ పెడితే అక్కడ నమోదవుతుంది. ఏ విధంగా మోసం చేస్తారో ముందు తెలుసుకుందాం. మీ ఖాతా సస్పెండ్ అయింది అని చెప్పే సందేశాలతో ముందుగా మనల్ని మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తారు. మీరు చేయని కొనుగోళ్లకు సంబంధించి వెరిఫై చేయాల్సిందిగా మెసేజెస్ని పంపిస్తారు. వెంటనే స్పందించండి, లేకపోతే మీ ఆర్డరు రద్దయిపోతుంది అని చెప్తుంటారు. గిఫ్ట్ కార్డులను పంపిస్తామంటూ చెప్పి వారికి కావాల్సిన వివరాలు రాబట్టుకుంటారు. ఈ మోసాలు సాధారణంగా ఈమెయిల్, ఎస్ఎంఎస్, ఇతర మెసేజింగ్ యాప్లు, ఫోన్ల ద్వారా జరుగుతుంటాయి. పేరున్న బ్రాండ్లు, ఈ కామర్స్ సేవా కేంద్రం నుంచి మాట్లాడుతున్నట్లు మనల్ని నమ్మించే ప్రయత్నం చేస్తారు. తస్మాత్ జాగ్రత్త. వీటి నుంచి మనల్ని మనం కాపాడుకోవడం ఎలా, ఏం చేయాలి? ఏదైనా లింక్ మీద క్లిక్ చేసే ముందు ఒక నిమిషం ఆలోచించండి. సంస్థలు ఎప్పుడూ మీ బ్యాంకు వివరాలు అడగవు. అత్యవసరంగా స్పందించండి అని చెప్పవు. మీ ఆర్డర్ల స్థితిని తెలుసుకునేందుకు అధికారిక వెబ్సైట్లను మాత్రమే సంప్రదించాలి. అక్కడ మీ ఆర్డర్ పరిస్థితి ఏమిటి అన్నది ట్రాక్ రికార్డు ద్వారా తెలుసుకోవచ్చు. బయట నుంచి వచ్చిన లింకులను అస్సలు నమ్మొద్దు. అధికారిక వెబ్సైట్ లేదా యాప్లో మాత్రమే చెల్లింపులు చేయండి. గిఫ్ట్ కార్డులు ఇస్తామంటూ చెప్పేవారి మాటలు నమ్మొద్దు, మోసపోవద్దు. మీ ఆన్లైన్ షాపింగ్ ఖాతాల కోసం బలమైన, ప్రత్యేకమైన పాస్వర్డ్లను మాత్రమే ఉపయోగించాలి. టూ వే సెక్యూరిటీ ప్రాసెస్ని మనం ఎప్పుడు వాడడమే మేలు. ఇన్ని చేసిన తర్వాత కూడా మనం మోసపోతే వెంటనే సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేయాలి. మీరు ఈ వీడియోలో చూసే ఈ చిన్న చిన్న టిప్స్ను పాటించండి, మీ డబ్బుల్ని కాపాడుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి journalist M N R platform. Thanks for watching.